పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి పూలవర్షం కురిపించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. భారీ క్రేన్తో సింధూర మాజీ మంత్రి డాక్టర్ పల్లె కృష్ణ కిషోర్ కు గజమాలతో అపూర్వ స్వాగతం పలికిన టీడీపీ కార్యకర్తలు. పుట్టపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. కొత్త చెరువు మండల సరిహద్దు కొడవగానిపల్లి సమీపంలోని సత్యసాయి వాటర్ ట్యాంక్ వద్ద భారీ కాన్వాయ్తో వచ్చిన పల్లె సింధూరారెడ్డికి పూల వర్షంతో కురిపిస్తూ పెద్ద క్రేన్ ద్వారా గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. అంతకు ముందు అనంతపురంలో పల్లె సింధూర మామ మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డికి తల్లిదండ్రులు శంకర్ రెడ్డి సౌభాగ్యరానికి పాదాభివందనం చేసుకుని అక్కడి నుంచి ప్రసన్నాయపల్లి వద్ద ఉన్న పల్లె వ్యవసాయ క్షేత్రంలో అత్త స్వర్గీయ పల్లె ఉమాగారి ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. అక్కడి నుంచి పుట్టపర్తి నియోజకవర్గానికి భారీ కాన్వాయ్తో బయలుదేరి తరలివచ్చారు. కొత్త చెరువు మండలం కొడవగానిపల్లి సరిహద్దు నుంచి కొడవలిగానిపల్లి, మైలిపల్లి, కొత్త చెరువు వరకు సాగింది. కొత్త చెరువు సర్కిల్లో అంబేద్కర్ విగ్రహానికి, వాల్మీకి విగ్రహానికి, ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అక్కడి నుంచి బుక్కపట్నం, జానకంపల్లి, కర్ణాటక నాగేపల్లి మీదుగా చిత్రావళి, పుట్టపర్తి గణేష్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబంపై ఎంతో నమ్మకం ఉంచి తన కోడలు పల్లె సింధూరాకు టికెట్ ఇచ్చినందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గం ప్రజల చలువ వల్లే మా కుటుంబానికి అంతటి ఆదరణ, కీర్తి ప్రతిష్టలు వచ్చాయని, కానీ ప్రాంత ప్రజల ఆదరాభిమానాలు మరవలేనివి అన్నారు. మా చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఈ రోజు ఈ జన సందోహం చూస్తుంటే 2024 ఎన్నికల్లో 175 స్థానాల్లో టీడీపీ గెలుపు ఖాయమన్నారు. ఈ ప్రజల ఆదరణ చూస్తుంటే ఇప్పటికే జగన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరేసి చంద్రబాబుకు పుట్టపర్తి టీడీపీ విజయాన్ని కానుకగా ఇస్తామన్నారు.
రావాలి. అదేవిధంగా టూ వీలర్లో వచ్చిన వాళ్ళందరూ మొత్తం ర్యాలీలో జాగ్రత్తగా స్పీడ్ తోలకుండా ప్రశాంతంగా రావాలి. బాబు బాబు, మీరు ఎవరైనా కారులో ఉండే వాళ్ళైతే దిగి కారులో వచ్చేయండి. దిగండి అన్న, దిగండి, నాకు చెప్పండి. అటు సైడ్ ఇటు సైడ్ ఊగుతా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి.
అంటే క్రమశిక్షణకు మారిపోయారు. ఆ పేరును మనం కొనసాగించాలి. దయచేసి అందరూ సహకరించాలి. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గపు తెలుగుదేశం పార్టీ.